రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సింహరాశి వారికి అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. విశేషంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో కేతు, అష్టమ రాహు సంచారం. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కళత్ర స్థానంలో శని సంచరించడం. ఇక సింహరాశి వారికి ఈ సంవత్సరం భాగ్య మరియు దశమ స్థానంలో గురుని యొక్క సంచారం చేత సింహరాశి వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. శని మరియు గురుని యొక్క అనుకూల గ్రహస్థితి ఉండడం సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయపరంగా అలాగే వారి యొక్క వృత్తిపరంగా కూడా కలిసి వచ్చేటువంటి సంవత్సరంగా మనం చూడవలసినటువంటి అవసరం ఉంది. సింహరాశి వారికి విశేషించి నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా చేసేటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ వంటి వాటిల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు స్పష్టంగా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇంకా సింహరాశి వారికి విశేషంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కోపం, ఆవేశం వంటివి కొంత దూరంగా ఉండాలని, ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి మాత్రం దూరంగా ఉండాలని సూచిస్తున్నాను. వాక్ స్థానంలో కేతు యొక్క ప్రభావం చేత, అష్టమ రాహు ప్రభావం చేత కొంత గొడవలతో కూడుకున్నటువంటి వాతావరణానికి ఆవేశపూరిత నిర్ణయాలు వంటివి తీసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు గురవుతాయి. ఇంకా అష్టమ ఆయుస్థానంలో రాహు ప్రభావం చేత ఆరోగ్య సంబంధించినటువంటి విషయాల్లో కూడా సింహరాశి వారు ఈ సంవత్సరం కొంత జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. సింహరాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపార పరంగా లాభాలు స్పష్టంగా ఉంటాయి. వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ సత్ఫలితాలు ఇవ్వడం, అలాగే వ్యాపారంలో ధనం ధనం కోసం చేసినటువంటి ప్రయత్నాలు ధనపరమైనటువంటి విషయాల్లో అనుకున్న విధంగా సఫలీకృతం అవడం స్పష్టంగా కనపడుతుంది. ఇంకా సింహరాశి రైతాంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కొంత కలిసి వస్తుంది. సింహరాశి సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. సింహరాశి స్త్రీలకి మాత్రం కళత్రంలో శని వలన కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. సింహరాశి వారికి కుటుంబ పరంగా కొంత రాజకీయ పరిస్థితులు, రాజకీయ ఒత్తిళ్ళు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఈ సంవత్సరంలో కనపడుతుంది.
మొత్తం మీద సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు గత కొన్ని సంవత్సరాలతో పోల్చుకున్నట్లయితే ఇది చాలా అనుకూలమైనటువంటిది, కొంత సత్ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విశేషించి సింహరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కలిసి వచ్చినప్పటికీ కుటుంబ పరంగా ఏదో ఒక సమస్య కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి మాత్రం గోచరిస్తుంది. సింహరాశి వారికి రాహు కేతువుల యొక్క ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకి గొడవలకి మాత్రం దూరంగా ఉండాలని మరొకసారి సూచిస్తూ, అష్టమ రాహు ప్రభావం వలన ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. సింహరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, సూర్యాష్టకం వంటివి పఠించడం వల్ల, అలాగే మంగళవారం రాహుకాల సమయంలో సుబ్రహ్మణ్యేశ్వరుని దుర్గాదేవిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం.